Welcome to Creative Gallery channel. Mega ఫ్యామిలీలో ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అంటే ఒక రేంజ్లో ఉంటాయి. ఫెస్టివల్ టైంకి మెగా ఫ్యామిలీ సభ్యులు అందరూ ఎక్కడున్నా సరే ఒక చోటకు చేరి తన తమ సెలబ్రేషన్స్ని అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. తమ పండుగలను, పుట్టినరోజు వేడుకలను, అలానే వారికి సంబంధించిన ఎవ్రీ ఫ్యామిలీ మూమెంట్ని మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. ప్రతి ఒక్కరు సినిమాలతో బిజీగా ఉన్నా సరే తమ ఫ్యామిలీకంటూ ప్రత్యేకంగా ఒక పండుగ రోజును మాత్రం ఖచ్చితంగా ఒక రోజును సెలబ్రేట్ చేసుకుంటారు. అలానే మొన్న జరిగిన క్రిస్మస్ వేడుకను మెగా ఫ్యామిలీ సభ్యులు అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను తమ సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటూ ఉన్నారు. రీసెంట్గా జరిగిన క్రిస్మస్ వేడుకలో మెగా కజిన్స్ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. అలానే సీక్రెట్ శాంటా అంటూ ఒక గేమ్ని కూడా ఆడుతూ ఉంటారు. ఈ తెలుసుకుని ఆ పిక్స్ని కూడా షేర్ చేశారు.